ప్రజాసేవలో నిరంతరం అందుబాటులో ఉంటున్న తాను లోకలేనని, అసలు సహాయమంటే ఏమిటో తెలియని నీవెక్కడా అంటూ ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సూటిగా మేకపాటిని ఉద్దేశించి ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా వ‌రికుంటపాడు మండలంలో ఆయన టీడీపీ శ్రేణులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. మండలంలోని పలు గ్రామాల నుంచి ప్రజలు వైసీపీని వీడి కాకర్ల సమక్షంలో టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ సాదరంగా ఆయన కండువా కప్పి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. విమర్శలకు తావులేకుండా ఎవరెన్నికల ప్రచారం వారు చూసుకోకుండా ప్రత్యర్థుల పార్టీల అభ్యర్థులను చులకనగా మాట్లాడడం సరికాదని హితవు పలికారు. తాను అమెరికాలో ఉన్నప్పటికీ స్వగ్రామానికి విచ్చేసి నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నానని చెప్పారు. నేనేం చేశానో చూపిస్తానని, కనీసం మీరు చేసిన పనేంటో చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. రాబో ఎన్నికల్లో ప్రజాదరణతో అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని ఘంటాపథంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు, తెలుగు యువత అధ్యక్షులు ముజ్జే లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి పూలుబోయిన శ్రీకాంత్ యాదవ్, జెడ్పీటీసీ రావెళ్ల నాగేంద్ర, చంద్ర వెంకయ్య, లాబాను వెంగయ్య, ఆరోను తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి నాకు దైవంతో సమానమైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువనేత లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. వారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని, నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. వారికి నా ఇదిగా నేను చెప్పదలుచుకున్నాను ఆ విషయం. అలాగే 2-3 రోజుల క్రితం మన ఇంతకుముందు ఇన్ఛార్జి, ప్రస్తుత మాజీ శాసనసభ్యులు బొల్లినేని రామారావు గారిని కలవడం జరిగింది. 3 రోజుల క్రితం వారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంది, సోదర సమానులు వారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది. వారు డెఫినెట్గా మన క్యాంపెయిన్లో పాల్గొంటారు. అన్నగారిని మళ్ళీ 2-3 సార్లు అడగడం జరిగింది. వారు సమయం ఉన్నప్పుడు వచ్చి హెల్ప్ చేస్తానని చెప్పారు. వారి అడుగుజాడల్లోనే వారు చేసిన అభివృద్ధి ఎక్కడ ఆగిందో, ఏ శిలాఫలకం ఎక్కడ ఆగిందో దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగే మన మాజీ శాసనసభ్యులు కమ్మ విజయరామిరెడ్డి గారు, ప్రస్తుత శాసనసభ్యులు 4 తూర్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మాజీ జెడ్పీ చైర్మన్ చెంచులబాబు యాదవ్ గారికి కూడా వారి సహకారం కూడా తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఎంతో మంది మేధావులు, ఎంతో మంది జర్నలిస్టు మిత్రులు, ఉదయగిరి నియోజకవర్గం అంటే మేధో సంపత్తి ఎంతో ఉందండి. ఇక్కడ రాజకీయ చైతన్యం కలిగిన ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో మంది రాజకీయంగా ఎంతో టైం స్పెండ్ చేస్తున్నారు. ఊరు గురించి ఆలోచిస్తారు, మండలం గురించి ఆలోచిస్తారు, నియోజకవర్గం గురించి ఆలోచించే పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరినీ కలుపుకొని అందరి సహాయం తీసుకొని ఈ ఎలక్షన్లో, అలాగే నేను గత 2 సంవత్సరాలుగా దాదాపుగా 1,00,000 మంది పైగా కలవడం జరిగింది. వివిధ కార్యక్రమాల్లో హెల్ప్ చేయడం, సహాయం చేయడం దగ్గర నుంచి మొదలుకొని రకరకాల 15 ప్రాజెక్టులతో 1,00,000 మంది పైగా నేను కలవడం జరిగింది. వారిచ్చిన భరోసా, వారిచ్చిన ధైర్యంతో నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, తెలుగుదేశం పార్టీ జెండా ఉదయగిరి కోట మీద ఎగరవేయబోతున్నాం, అందులో నాకు ఎటువంటి డౌట్ లేదు. మీ అందరి బలంతో, మన కార్యకర్తల బలం మెండుగా ఉంది. ఇక్కడ మనం 2 సార్లు టీడీపీ ఇక్కడ గెలిచినా, ఒకసారి విజయరామరెడ్డి గారు గెలిచిన, మొత్తం 3 తూర్లు గెలిచినా కూడా 83 నుంచి జెండా అదే జెండా పట్టుకొని డ్రాప్ అవ్వకుండా ఎంతో మంది కార్యకర్తలు, నాయకులు ఫైనాన్షియల్ గా వాళ్ళ ఫ్యామిలీ టైము ఫైనాన్షియల్ గా ఎంతో దెబ్బతిని ఉన్నారు. ప్రతి ఒక్కరిది నా దగ్గర లిస్ట్ ఉంది. ఒక్కసారి వ‌రికుంటపాడు మండలం గురించి మాట్లాడుకున్నాం. చేసుకుంటూ దాదాపుగా 25 ఏళ్ల ప్రణాళిక పెట్టుకుని ఉదయగిరి నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చడానికి ఇక్కడే ఉండి మేము ప్రణాళిక పెట్టుకుని, నాకు జాబ్ కూడా ఏం లేదు, ఫుల్ టైం జాబ్ ఇది. తమ్ముడు ఉన్నందువల్ల నేను ఇది చేయగలుగుతా ఉన్నాను. తమ్ముడు అమెరికాలో ఉండి బిజినెస్ చూసుకుంటాడు, నా పని ఫుల్ టైం జాబ్ ఇది. నేను క్లియర్గా చెప్పాను. ఇది ఇన్ని చెప్పిన తర్వాత కూడా ఏదేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు మీరు వాళ్ళ నమ్మించి వీళ్ళ నమ్మించాలంటే ఎవరో నమ్మే పరిస్థితి లేదేడా. ఇంకొకసారి మీ కుటుంబాన్ని చూసి, మీ లాస్ట్ టైం చూసి, మేకపాటి లాస్ట్ టైం చూసి ఓటేయమంటున్నారు. నేను ఎవరు లాస్ట్ టైంలో నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను నాకు ఏ వారసత్వం లేదు, నా పౌరసత్వమే నా వారసత్వం. నేను క్లియర్గా నేను చెప్తా ఉన్నాను, నేను ఒక్కనే వచ్చాను, నేను ఏం చేయగలను, పార్టీకి ఎలా వర్క్ చేస్తున్నాను, చంద్రబాబు గారిని ఎలా సీఎం చేసుకోవాలి క్లియర్గా నేను మాట్లాడుతూ ఉన్నాను. మీరేం మాట్లాడుతున్నారు? ఫ్యామిలీని చూసి ఓటేయండి. అది ఫ్యామిలీని కాదు చూసి ఓటేసేది. ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు మీరేం చేయబోతున్నారు, మీరు ఏం చేశారు అవి చెప్పండి. పాలసీస్ మీద డిబేట్ పెట్టుకుందాం, మాట్లాడదాం. క్లియర్గా రాజగోపాల్ రెడ్డి గారికి నా సందేశం అది. తర్వాత అది అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చూశారు 5 సంవత్సరాల్లో ఏ పరిపాలన, తర్వాత మొత్తం డీటెయిల్గా మాట్లాడుకుందాము. అయిన తర్వాత మీరు ఎవరికైనా కూడా దయచేసి ఎవరికైనా క్వశ్చన్ ఉన్నా కూడా ఒక మధుగారు ఏమన్నా ఒక 10 నిమిషాలు ఇంటరాక్ట్ చూడండి. యువత అందరూ 20-25 ఏళ్ల మధ్యలో ఉండుంటారు, ఇప్పుడు ఒక 30 లోపల ఉండుంటారు. మన చంద్రబాబు గారు ఎటువంటి లీడరు, ఆయన ఎటువంటి విజన్ ఉన్న లీడర్ అనేది తెలియాలి అంటే మీరు ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి చంద్రబాబు గారి గురించి తెలుసుకోండి. దయచేసి దయచేసి తెలుసుకొని మీరు స్ప్రెడ్ చేయండి, అందరికీ చెప్పండి. ఏ నాయకుడు వచ్చి ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయితేనే వాళ్ళ జీవితాలు బాగుపడతాయో, ఏ నాయకుడు అయితే 25-30 ఏళ్ల క్రితం అక్కడ ఫౌండేషన్ వేశారో హైదరాబాద్లో, 25 ఏళ్ల క్రితం హైదరాబాద్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, దానికి కారణం ఎవరు? మన నాయకులు. నేను ఈ రకంగా ఇక్కడ నిలబడి మీ ముందు మాట్లాడుతున్నానంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పుణ్య, ఆయన పెట్టిన భిక్ష నాకిది. ఎవరైనా కూడా నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, ఎన్ఆర్ఐలు కానీ అక్కడికి వెళ్ళి సంపాదించుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ రకరకాలుగా చాలా మంది ఉన్నారు. అదంతా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారు అంటే లీడరు ఈ రోజున ఆయన, ఈ రోజు మీరు ఆయనతో మాట్లాడితే 30 ఏళ్ళ తర్వాత ఏం చేయాలనే విషయం మాట్లాడతారు. ఆయనకి ఈ వయసులో ఎంత కష్టపడుతున్నారంటే 9 ఎలక్షన్లు చేసిన తర్వాత మాకు రివ్యూ మీటింగ్స్ లో 2 మీటింగ్స్ లో చెప్పడం జరిగింది, సార్ 9 ఎలక్షన్స్ చేశాను నేను, ఏ ఎలక్షన్ కూడా ఇంత కష్టపడలేదు, ఈ ఎలక్షన్కి పగలు రాత్రి కష్టపడుతున్నాము. ఒక్కళ్ళం కూడా మనం వెనక్కి వెళ్లకుండా అందరం దయచేసి అందరం కష్టపడి ఎలాగైనా సరే ఆయన ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అలాగే మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన ఎంపీ అభ్యర్థికి రావడం మన అదృష్టం, ఆయన మన పార్టీలో చేరడం మన అదృష్టం. ఎంతో బలం ఇచ్చింది తెలుగుదేశం పార్టీకి. దాదాపుగా ఇప్పుడు 1/4 వైసీపీ ఖాళీ అయిపోయింది. మిగతా ఆ 1/4 భాగం కూడా మొత్తం తీసుకొచ్చేదానికి కార్యక్రమం రెడీగా ఉంది. సగం వైసీపీ ఖాళీ అయిపోతా ఉంది. మన గెలుపుకి ఎటువంటి సందేహం లేదు, నాకైతే సందేహం లేదు, నా దగ్గర డేటా ఉంది. అలాగే రాజగోపాల్ రెడ్డి గారు మన అపోజిషన్, ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అయిందని నేను అనుకుంటున్నాను, నాకైతే అఫీషియల్గా లేదు. ఆయనకి కానీ టికెట్ కన్ఫర్మ్ అయ్యి ఆయనే కానీ మన అపోజిషన్ అయితే రాజగోపాల్ రెడ్డి గారు ఒకటి రెండు తూర్లు ఎక్కడెక్కడ ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే రాజగోపాల్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, నేను 2 ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నాను, ఉదయగిరి నియోజకవర్గంలో 2 ఏళ్ల నుంచి నేను పనిచేస్తా ఉన్నాను. సర్వీసు పెట్టుకొని నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి, నన్ను నేను పరిచయం చేసుకోవడానికి, నేను ఏం చేయగలనని మీకు ఏం చేయగలనని చెప్పడానికి ఒక 15 ప్రాజెక్టులతోటి దాదాపుగా 1,00,000 మందిని టచ్ చేయడం జరిగింది. ఒక్క కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి 45,000 మంది బెనిఫిషరీస్ ఉన్నారు 2 ఏళ్లలో. 29,000 మందిని ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం ఎక్కి దిగారు. 29,000 మంది ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, రకరకాల హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు. రాజగోపాల్ రెడ్డి గారు మీకు తెలుసు కదా, 1.5 ఇయర్ క్రితం వచ్చారు ఇక్కడికి. అంతకుముందు అసలు ఉదయగిరి నియోజకవర్గం ఎన్నిసార్లు వచ్చారో తెలియదు, ఏ కుటుంబాన్నన్నా పలకరించారో తెలియదు, ఏ కుటుంబం కష్టమన్నా తెలుసుకోవడానికి ట్రై చేశారో కూడా నాకు తెలియదు. కనీసం ఓకే పాత జరిగిపోయింది, మీరు చూడలేదు, రాలేదు, ఇప్పుడు వచ్చినారు కదా 1.5 ఇయర్లో నేను చేస్తున్నాను కదా, అన్న క్యాంటీన్ పెట్టాను, రకరకాల మన పార్టీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, రామారావు గారి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ నుంచి మన నాయకులందరూ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇన్ని చోట్ల సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. కనీసం అది చూసుకోనైనా ఒక క్యాంటీన్, ఒక చిన్న అన్నదానం, ఒక చిన్న కార్యక్రమం, లేకపోతే 5,000 రూపాయలు ఎవరికైనా సహాయం చేయగలిగారు మీరు. మీరు మమ్మల్ని చూసి కూడా అది కూడా చేయలేకపోయారు. ఈ రోజు వచ్చి నేను ఎక్కడి నుంచో వచ్చాను, నేను అదే చేస్తాను, మీరేం చేయలేరు. మీరు బెంగళూరు వెళ్ళారు, బెంగళూరు వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నారు, నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను, మీకు నాకు తేడా ఏంది? ఒకవేళ నేను అమెరికా వెళ్ళిపోతానంటే మీరు కూడా బెంగళూరు వెళ్తారు. కాన్స్టిట్యున్సీలో లేకపోతే ఎవరెక్కడికి వెళ్తే ఉపయోగం ఉంది? నేను మాకున్న ఇల్లు ఒకటే, ఇక్కడే వింజమూరులో ఇల్లు ఉంది నాకు. 24/7 24/7 నేను అవైలబుల్ ఉంటాను. రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా మేము క్లియర్గా ట్రస్ట్ ఓపెనింగ్ రోజే చెప్పాం. Kakarla charitable trust platform use చేసుకొని మా ఫ్యామిలీ ఫండ్స్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.